నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. సారిపుత్రుడి గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. ఈరోజు కూడా ఆయన చెప్పిన ఉపదేశాలు చెప్పుకుందాం. సాధారణంగా భిక్షువులే మార్గఫలాలు పొందుతారు, విముక్తి మార్గాన్ని పొందుతారు అని కాదు. గృహస్థ ఉపాసకులు కూడా మార్గఫలాలు పొందడానికి అవకాశం ఉంది. కాకపోతే ధర్మాచరణ అన్నది ఇక్కడ ముఖ్యం. ఒక సమయంలో అనాథ పిండికుడు ఐదు వందల మంది ఉపాసకులతో భగవానుని దర్శనానికి వచ్చాడు. వారందరూ భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నారు. అప్పుడు భగవానుడు సారిపుత్ర బంతేని సంబోధిస్తూ, సారిపుత్ర, ఎవరైనా తెల్లని బట్టలు ధరించిన గృహస్థుడు ఐదు శిక్షాపదాలను గ్రహించి, అంటే పంచశీలాలను గ్రహించి, ప్రత్యక్షంగా నాలుగు చేతసిక ధ్యానాలను సునాయాసంగా ప్రాప్తించుకొని తన గురించి ఇలా చెప్పాడు అనుకుందాం. నేను అపాయకరమైన యోనుల్లో, అంటే అపాయకరమైన భూముల్లో, ఆ లోకాల్లో జన్మించడం సంభవించదు. నేను శ్రోతాపన్న స్థితిని పొందాను, నాకు తప్పక సంబోధి ప్రాప్తిస్తుంది అని. అయితే సారిపుత్ర, ఆ గృహస్థుడు ఏ ఐదు శిక్షాపదాలను గ్రహించాలి? మొదటిది, అర్య శ్రావకుడు ప్రాణహింస చేయకుండా విరమించుకుంటాడు కదా. అర్య శ్రావకుడు దొంగతనం చేయకుండా విరమించుకుంటాడు కదా. అర్య శ్రావకుడు కామభోగాలు అంటే వ్యభిచారం చేయకుండా విరమించుకుంటాడు కదా. అర్య శ్రావకుడు అబద్ధాలు ఆడకుండా ఉండడం, దాని నుంచి విరమించుకుంటాడు కదా. అర్య శ్రావకుడు మద్యపానం, మత్తును కలిగించే పదార్థాలను తీసుకోకుండా విరమించుకుంటాడు కదా. అలాగే ఆ గృహస్థుడు కూడా ఈ ఐదు శిక్షాపదాలను గ్రహించాల్సి ఉంది. అర్య శ్రావకుడు అంటే, అర్య అంటే శ్రేష్టమైన, ఉత్తమమైనదని అర్థం. శ్రావకుడు అంటే ఆ మార్గంలో ఉన్నవాడు అని. భిక్షువులు లేకపోతే మార్గఫలాలను పొందిన వాళ్ళని అర్య శ్రావకుడు అంటారు. ధర్మాన్ని చక్కగా అర్థం చేసుకున్న వాళ్ళని అర్య శ్రావకుడు అంటారు. అర్య శ్రావకులు ప్రాణహింస చేయరు, దొంగతనం చేయరు, వ్యభిచారం చేయరు, అబద్ధాలాడరు, మత్తు పదార్థాలను తీసుకోరు. అలాగే ఆ గృహస్థుడు కూడా ఈ ఐదు శిక్షాపదాలను గ్రహ గ్రహించాల్సి ఉంటుంది. ఇంకా సారిపుత్ర, అర్య శ్రావకుడు బుద్ధుని పట్ల అచంచలమైన శ్రద్ధను కలిగి ఉంటాడు. ఆర్యశ్రావకుడు ధర్మం పట్ల అచంచలమైన శ్రద్ధను కలిగి ఉంటాడు. ఆర్యశ్రావకుడు సంఘం పట్ల అచంచలమైన శ్రద్ధను కలిగి ఉంటాడు. ఇంకా ఆర్యశ్రావకుడు ఎడతెగని విధంగా ఎన్నడూ తప్పిపోని ఛిద్రం కాని అటువంటి శుద్ధమైన శీలాన్ని కలిగి ఉంటాడు. సారిపుత్ర, తెల్లని బట్టలు కట్టుకుని, అంటే గృహస్థులు తెల్లని బట్టలు కట్టుకుంటారు కదా, అందుకు ఇక్కడ ఆ పదాన్ని ఉపయోగించడం జరిగింది. తెల్లని బట్టలు కట్టుకునే ఏ గృహస్థుడైనా కూడా ఈ విధంగా త్రిరత్నాల పట్ల శ్రద్ధను కలిగి ఉండి, త్రిరత్నాలు అంటే బుద్ధుడు, ధర్మము, సంఘము, ఈ మూడింటిని శరణు పొంది శ్రద్ధను కలిగి ఉండి ఐదు శిక్షాపదాలను గ్రహించి, అంటే పంచశీలాలు, ప్రాణహింస చేయకుండా ఉండటం, దొంగతనం చేయకుండా ఉండటం, అబద్ధాలు చెప్పకుండా ఉండటం, వ్యభిచారం చేయకుండా ఉండడం, మత్తు పదార్థాలు తీసుకోకుండా ఉండటం, ఈ ఐదు శిక్షాపదాలను గ్రహించి చేతసిక ధ్యానాల ప్రత్యక్ష సుఖానుభూతిని ఏ కష్టం లేకుండా ప్రాప్తించుకుంటాడు. అంటే మొదటి ధ్యాన సమాధి, రెండవ ధ్యాన సమాధి, మూడవ ధ్యాన సమాధి, నాలుగవ ధ్యాన సమాధి, ఈ నాలుగు ధ్యాన సమాధుల సుఖానుభూతిని ఏ కష్టం లేకుండా ప్రాప్తించుకుంటాడో అతడు తన గురించి నేను శ్రోతాపన్నుడనైనాను, నాకు అపాయకరమైన గర్భం ప్రాప్తించే అవకాశాలు క్షీణించిపోయాయి, నాకు తప్పక సంబోధి ప్రాప్తిస్తుంది అని చెప్తాడు. ఇంకా నిరయలోక భయాన్ని చూసి పాపకర్మలను పరిత్యజించాలి. ఆర్య ధర్మాన్ని స్వీకరించి ఈ పాపాలను త్యజించాలి. బల పరాక్రమం ఉంది కదా అని ఏ ప్రాణిని చంపరాదు, హాని చేయరాదు. అది మాటలతో కానీ శరీరంతో కానీ. ప్రాణం పోయినా కూడా అసత్యమాడరాదు. ఇతరులకు చెందిన దానిని, వస్తువులు కానీ లేకపోతే వ్యక్తులు కానీ ఏదైనా ఇతరులకు చెందిన దానిని దొంగలించరాదు. తన భార్యతోనే సంతృప్తి చెందాలి. ఇతర స్త్రీలపై వ్యామోహం చెందరాదు. చిత్తాన్ని ఉన్మత్తం చేసే మద్యపానం చేయరాదు. ఇంకా సమ్యక సంబుద్ధుణ్ణి స్మరణ చేసుకుంటూ ధర్మచింతన చేయాలి. మనసులో ఎవరి పట్ల ద్వేషాన్ని రగిలించుకోకుండా దేవలోక భావన చేయాలి.
పుణ్యం కోరుకుంటూ దాత యోగ్యమైన వస్తువులను సాధువులకి చేసే దానం అతిశయమైన ఫలాలను ఇస్తుంది. ఇక్కడ బుద్ధ ఏం చెప్తున్నారంటే, ఒక గృహస్థ ఉపాసకుడు మొదట త్రిరత్నాలను శరణు పొందాలి. బుద్ధుణ్ణి, ధర్మాన్ని, సంఘాన్ని, ఇంకా అచంచలమైన శ్రద్ధను కలిగి ఉండాలి. బుద్ధుడు బోధించే ధర్మం పట్ల, సంఘం పట్ల, ఇంకా ఈ పంచశీలాలను పాటించాలి. దాంతోపాటు దాన గుణాన్ని పెంచుకోవాలి. ఇంకా ధ్యానం చేస్తూ తన మనసుని వశంలో ఉంచుకోవాలి. అప్పుడు మార్గఫలాలను పొందగలుగుతారు. సో గృహస్థులైన ఉపాసకులు ఉపాసకులు ఈ విధంగా సాధన చేస్తే గనక వాళ్ళు తప్పకుండా మార్గఫలాలు పొందగలుగుతారు. ఒకానొక సమయంలో అనాథ పిండికుడు ఐదు వందల మంది గృహస్థులతో భగవానుని వద్దకు వచ్చాడు. ఆయనకు నమస్కరించి ఒక పక్కన కూర్చున్నారు. అప్పుడు భగవానుడు అనాథ పిండికుడితో ఇలా అన్నారు: ఓ గృహపతి, మీరు చీవరాలను, ఇంకా భిక్షను, శయనాసనాలను, ఇంకా రోగికి కావాల్సిన ఆవశ్యకాలను దానం చేస్తూ భిక్షు సంఘానికి సేవ చేస్తున్నారు. కానీ ఓ గృహపతి, ఇంత మాత్రంగానే మీరు సంతుష్టులైపోరాదు. తరచుగా ఏకాంత ప్రీతి సుఖాన్ని అనుభవానికి తెచ్చుకోవడం కూడా మీరు నేర్చుకోవాలి. భగవానుడు ఇలా బోధించేసరికి అక్కడ పక్కనే సారిపుత్ర బంతే ఇలా పలికాడు: బంతే భగవాన్, మీ ఈ సుభాషితం ఎంతో అద్భుతం, నిజంగా ఎంతో అద్భుతం. బంతే, ఏ సమయంలో ఆర్యశ్రావకుడు ఏకాంత ప్రీతి సుఖాన్ని పొందుతాడో అప్పుడు ఐదు విషయాలు అనుభూతికి రావు. అంటే ఏకాంతంలో ఉండి ధ్యానం చేయడం అన్నమాట. ఏకాంత నివాసంలో ఉండి తనకి తాను సుఖాన్ని పొందడం, ప్రీతి సుఖం అంటారు దాన్ని. తన లోపల ఈ సంతోషాన్ని పొందడం. ఇవి ఇంద్రియాల ద్వారా వచ్చే సుఖం కాదు, ఇంద్రియ అతీతమైన సుఖం. అయితే ఏ సమయంలో ఒక ఆర్యశ్రావకుడు ఏకాంత ప్రీతి సుఖాన్ని పొందుతాడో అప్పుడు ఐదు విషయాలు అనుభూతికి రావు. ఏంటవి? కామభోగాల వల్ల ఉత్పన్నమయ్యే దుఃఖ దౌర్మనస్యాలు ఆ సమయంలో అనుభూతికి రావు. ఇంకా కామభోగాల వల్ల ఉత్పన్నమయ్యే సుఖ సౌమనస్యాలు ఆ సమయంలో అనుభూతికి రావు. ఇంకా అకుశల కర్మల ద్వారా ఉత్పన్నమయ్యే దుఃఖ దౌర్మనస్యాలు ఆ సమయంలో అనుభూతికి రావు. అకుశల కర్మల ద్వారా ఉత్పన్నమయ్యే సుఖ సౌమనస్యాలు ఆ సమయంలో అనుభూతికి రావు. కుశల కర్మల ద్వారా ఉత్పన్నమయ్యే దుఃఖ దౌర్మనస్యాలు ఆ సమయంలో అనుభూతికి రావు. కుశల కర్మల ద్వారా ఉత్పన్నమయ్యే సుఖ సౌమనస్యాలు ఆ సమయంలో అనుభూతికి రావు. బంతే, ఏ సమయంలో అర్య శ్రావకుడు ఏకాంత ప్రీతి సుఖాన్ని పొందుతాడో అప్పుడు ఈ ఐదు విషయాలు అనుభూతికి రావు. సారిపుత్ర, చాలా చక్కగా తెలిపావు, మంచిని తెలిపావు అని భగవానుడు అంటాడు. సారిపుత్ర, ఏ సమయంలో అర్య శ్రావకుడు ఏకాంత ప్రీతి సుఖాన్ని పొందుతాడో అప్పుడు ఈ ఐదు విషయాలు అనుభూతికి రావు. ఒకసారి ఒక బ్రాహ్మణుడు ఇలా అనుకున్నాడు, బుద్ధరత్నాన్ని పూజించడం తెలిసింది, సంఘరత్నాన్ని పూజించడం తెలిసింది, మరి ధర్మరత్నాన్ని పూజించడం ఎలా? అంటే బుద్ధుడికి శ్రద్ధ కలిగి ఉండడం, పూజలు సమర్పించడం, ఇదైతే బుద్ధుడిని పూజించడం. సంఘానికి దానం చేయడం, వాళ్ళ ఆవశ్యకాలు ఏమైనా ఉంటే వారికి సేవలు చేయడం, ఇది సంఘాన్ని పూజించడం. మరి ధర్మరత్నాన్ని పూజించడం ఎలా? ధర్మం అంటే బుద్ధుడు బోధించిన బోధనలు అని ఆ బ్రాహ్మణుడికి అనిపించింది. అతడు వెంటనే బుద్ధ భగవానుడు వద్దకు వెళ్ళి అడిగాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్పాడు, ఓ బ్రాహ్మణుడా, నీవు ధర్మరత్నాన్ని పూజించాలి అంటే ఒక బహుశ్రుతుణ్ణి పూజించాలి. బహుశ్రుతుణ్ణి అంటే బాగా తెలిసినవాడు అని. అప్పుడు బ్రాహ్మణుడు అడుగుతాడు, భగవాన్, బహుశ్రుతుడు ఎవరు? బ్రాహ్మణ, ఆ విషయం సంఘాన్ని అడిగి తెలుసుకో. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భిక్షు సంఘం వద్దకు వెళ్ళి అడిగాడు, బంతే, దయచేసి చెప్పండి, బహుశ్రుతుడు ఎవరు? అప్పుడు సంఘంలో ఉన్న ఆనంద బంతే ఇలా అంటాడు, అంటే సారీ, ఆ సంఘంలో ఉన్న భిక్షువులు ఇలా అంటారు, ఓ బ్రాహ్మణుడు, ఆనంద స్థవిరుడే బహుశ్రుతుడు, అంటే చాలా విషయాలు ధర్మం గురించి తెలిసినవాడు. ఆ బ్రాహ్మణుడు ఆనంద బంతేని కలిశాడు. లక్ష విలువ చేసి చీవరాలతో ఆనంద బంతేని పూజించాడు, అంటే దానం చేశాడు ఆ చీవరాలని. అప్పుడు ఆనంద బంతే, నిజంగా ఇంత విలువైన చీవరాలకు అర్హుడు సారిపుత్ర బంతే అని తలచి ఆ చీవరాలను తీసుకొని భగవానుని వద్దకు వెళ్ళాడు.
అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, ఆనంద, వీటిని నీకు ఎవరు ఇచ్చారు? బంతే, ఒక బ్రాహ్మణుడు ఇచ్చాడని చెప్తాడు. ఆనంద, వీటిని ఏం చేస్తావు? బంతే, వీటిని సారిపుత్రుడికి ఇవ్వదలిచాను. ఆనంద, చాలా మంచిది అని భగవానుడు తన ఆనందాన్ని ప్రకటించాడు. కానీ బంతే, సారిపుత్రుడు ధర్మచారికలో ఉన్నాడు, వచ్చిన తర్వాత ఇవ్వగలను అని చెప్తాడు. సరే, అలాగే కానీ మరి బంతే, అప్పటి వరకు నా వద్ద ఉంచుకోవడం వినయ నియమాలకు ప్రతికూలం కదా. అంటే భిక్షువు ఎక్కువ చీవరాలని తన దగ్గర ఉంచుకోకూడదు. ఒకవేళ అలా ఎక్కువ చీవరాలు ఉంటే వాటిని త్యజించాలి. అయితే ఆనంద, సారిపుత్రుడు ఎప్పుడు తిరిగి వస్తాడు? బంతే, సారిపుత్ర బంతే పది రోజుల తర్వాత తిరిగి వస్తాడు. అయితే ఆనంద, పది రోజుల వరకు చీవరాలను నీ వద్ద ఉంచుకునే అనుమతిని ఇస్తున్నాను అని భగవానుడు ఆ శిక్షా నియమంలో, భిక్షువులకున్న శిక్షా నియమంలో మార్పు చేస్తాడు. పది రోజుల తర్వాత సారిపుత్ర బంతే రాగానే ఆనందుడు ఆ చీవరాన్ని సారిపుత్ర బంతేకి దానం చేశాడు. ఈ చీవరం ధరించడానికి ధర్మరత్నమైన, ధర్మరాజైన, ధర్మశ్రోత అయిన, ధర్మస్వామి అయిన సమ్యక్ సంబుద్ధుడే అర్హుడు అని తలచి చీవరాన్ని భగవానుడికి సారిపుత్ర బంతే అర్పించాడు. అప్పుడు భగవానుడు ఎవరు అర్హులో వారికే చేరింది అని భిక్షువులకి తన అంటే అతీత కథ ఒక స్టోరీ ఉంటుంది జాతక కథలో, ఆ స్టోరీ చెప్తాడనమాట. సో ఈ విధంగా అర్హులైన వారికి దానం ఇవ్వడం వలన ఆ ఇచ్చిన వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు.